మీరు కనుక మీ మనీ యొక్క గ్రోత్ పెంచుకోవాలి, మీ ఇన్కమ్ని డబుల్ చేసుకోవడానికి కనుక ట్రై చేస్తూ ఉన్న పర్సన్ అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. I will give 100% guarantee, మీకంటూ ఒక మైండ్ సెట్ అనేది 100% డెవలప్ అవుతుంది. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. ఇప్పుడు మనం ఈ యొక్క వీడియోలో ప్రాక్టీస్ చేయబోతున్నాం 3 పవర్ఫుల్ సీక్రెట్స్. ఈ సీక్రెట్స్ ని కనుక మీరు చేంజ్ చేసి ఇంప్లిమెంటేషన్ చేస్తే మీ యొక్క మనీ ఫ్లో ఈజీగా పెంచుకోవచ్చు. Are you ready? రెడీగా ఉన్నట్టయితే నోట్స్ మెయింటైన్ చేయండి, స్టెప్ బై స్టెప్ నాతో పాటు ప్రాక్టీస్ అనేది చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు ఏదైతే మనీ సంపాదిస్తున్నారో, మీరు ఏదైతే మనీ ఇన్కమ్ ప్రజెంట్ సంపాదిస్తున్నారో, ఏదైతే ఇన్కమ్ సంపాదించాలనుకుంటున్నారో దాన్ని బేస్ చేసేది ఎవరైనా ఉన్నారంటే అది మీ సబ్ కాన్షియస్ మైండ్ మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ పర్ మంత్ వచ్చేసి 20,000 సంపాదిస్తున్నాడు. అతను అనుకుంటున్నాడు నేను 1 lakh per month సంపాదించాలనుకుంటున్నాను. My dear, మీరు 20,000 నుంచి 1 lakh per month సంపాదించే కేపబిలిటీ మీ మైండ్ సెట్ అనేది ప్రజెంట్ 20,000 యొక్క ఫ్రీక్వెన్సీ ఇక్కడ ఉంటే 1 lakh యొక్క ఫ్రీక్వెన్సీ ఇక్కడ ఉంటుంది. ఈ ఫ్రీక్వెన్సీని మీరు చేంజ్ చేయకుండా, ఈ ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయకుండా మీరు ఎన్ని స్కిల్స్ నేర్చుకున్నా, మీరు ఎంత నాలెడ్జ్ ఉన్నా, మీరు ఎన్ని రకాల హార్డ్ వర్క్ చేస్తున్నా మీ యొక్క మనీ ఫ్లోని మీరు ఏ రోజు కూడా రీచ్ అవ్వలేరు. ఎంతమంది బిగ్గెస్ట్ మిస్టేక్ చేస్తున్నారు? సింపుల్ ఉదాహరణ, ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క 20,000 మైండ్ సెట్ ఇది ఉంది అనుకోండి, మీరు 1 lakh per month సంపాదించాలనుకుంటున్నారు. ఎస్, ఈ 20,000 నుంచి వెళ్ళి 1 lakh per month సంపాదించున్నారు. ఈ మైండ్ సెట్తో, ఈ స్కిల్స్తో, ఇక్కడున్న మీ యొక్క బిలీవ్స్తో, ఇక్కడున్న మీ థాట్స్తో, ఇక్కడున్న మీ యొక్క యాక్షన్స్తో ఈ మనీ సంపాదించడం పాసిబుల్ అవుతుందా? My dear, 100% మీరు ఏ రోజు కూడా ఈ యొక్క మనీని అట్రాక్ట్ చేయలేరు. ఎప్పటి వరకు ఇక్కడున్న ఈ థాట్స్, ఈ నెగిటివ్ థాట్స్, ఈ యొక్క నెగిటివ్ ఫీలింగ్స్, ఈ ఎమోషన్స్ అన్నిటిని బ్రేక్ చేయగలిగితే మీరు అనుకున్న ఈ 1 lakh rupees earn చేసే మైండ్ సెట్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీలో చూడగలిగితే మీరు ఆ మనీని ఈజీగా అట్రాక్ట్ చేసుకుంటారు. మీరు ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ మీరు 1 lakh నుంచి వెళ్ళి మీ ఇన్కమ్ గ్రోత్ అవ్వడానికి కనుక ట్రై చేస్తున్నట్టయితే మీ యొక్క కెపాసిటీ, మీరు ఇంకా మీ మైండ్ సెట్ ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈ మైండ్ సెట్ నుంచి ఈ సైజ్ ఆఫ్ మైండ్ సెట్ కి మరి మీ థాట్స్ ఎలా చేంజ్ చేయాలి, మీ మైండ్ సెట్ ఎలా ఇంప్రూవ్ చేయాలి, మీరు ఎలా ఫోకస్ చేయాలనేది బేస్ చేసేది ఎవరంటే మీ సబ్ కాన్షియస్ మైండ్. అంటే మీలో ఉన్న ఇన్నర్ ప్యాటర్న్స్, మీలో ఉన్న సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న స్ట్రాంగ్ బిలీఫ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ యొక్క ప్రజెంట్ ఇన్కమ్ యొక్క లెవెల్ని బిల్డ్ చేయడం జరుగుతుంది. మీరు ట్రై చేస్తూ, హార్డ్ వర్క్ చేస్తూ, ఎంత ట్రై చేస్తున్నా రిజల్ట్ రావట్లేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ప్యాటర్న్ని బ్రేక్ చేయాలి. మరి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు ప్రజెంట్ ఉన్న మనీ నెగిటివ్ ప్యాటర్న్ని బ్రేక్ చేసి హై ఎనర్జీలో హై ఫ్రీక్వెన్సీ గల మైండ్ సెట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే నాతో పాటు ఎగ్జాక్ట్గా ప్రాక్టీస్ అనేది చేయండి. ఫస్ట్ నెంబర్ 1 సీక్రెట్ నోట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ గురించి మీకున్న బిలీఫ్స్ ఏంటి?
ఎస్, మనీని మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు, మీరు ఖర్చు పెడుతున్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, మీకు ఫ్రీగా వస్తున్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, ఈవెన్ మీరు ఏదైనా టార్గెట్ పెట్టుకున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ టార్గెట్ రీచ్ కానప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ బిలీఫ్స్. ఈ 4 ఏరియాస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చొని ఆలోచించండి. ఎస్, మనీ గురించి ఉన్న మీ ఫీలింగ్స్ ఏంటి, మనీ గురించి ఉన్న మీ థాట్స్ ఏంటి, మనీ మీద ఉన్న మీ యాక్షన్స్ ఏంటి, డైలీ మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు, మనీ మీద ఉన్న మీ యొక్క బిలీఫ్స్, ఇవన్నిటి మీద ఫస్ట్ మీరు ఫోకస్ చేయగలిగితే, వాటిని ఫోకస్ చేసి నోట్ చేయగలిగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అర్థమవుతుంది, ఎస్ నాలో ఎటువంటి ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకవేళ నెగిటివ్ ప్యాటర్న్స్ కనుక మీరు నోట్ చేసేటప్పుడు మీకు అనిపిస్తే వాటిని బ్రేక్ చేయాలి. వాటిని బ్రేక్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. స్టెప్ నెంబర్ 1లో మనం ఎస్ నాలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎస్ నాలో ఈ మనీ బిలీవ్స్ ఉన్నాయి, నాలో ఈ నెగిటివ్ బిలీవ్స్ ఉన్నాయి, నాలో ఇటువంటి నెగిటివ్ థాట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గమనిస్తారు. స్టెప్ నెంబర్ 2 వచ్చేసి మీరు గమనించిన నెగిటివ్ ప్యాటర్న్స్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్ట్ చేయాలి. చాలా మంది యాక్సెప్ట్ చేయకపోవడం వల్లే రిజల్ట్ రావట్లేదు. ఎస్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ మైండ్ సెట్ లో ఎస్ మనీ సంపాదించడం చాలా ఈజీ అయిన పని కాదు అనే బిలీవ్ లో ఉన్నాడు. కానీ తను అడిగితే ఎస్ మనీ సంపాది బిలీవ్ ఎస్ నాతో అవుతుంది. తను బయటికి చెప్పేది ఒకటి, ఇన్నర్గా ఫీల్ అయ్యేది ఒకటి. ఎస్, బయటికి ఎంతో ప్రౌడ్గా ఎంతో మోటివేషన్గా కనిపిస్తున్నాడు, బట్ ఇన్నర్గా సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది లోలో ఉంది. ఇలా గనక మీరు నెగిటివ్లో ఉంటూ బయటికి మీరు ఎక్స్పెన్సివ్గా కనిపిస్తున్నప్పటికీ ఈ ప్యాటర్న్ మీలో ఉంటే మీరు అనుకున్న విధంగా ఫోకస్ చేయలేరు. కాబట్టి ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్ట్ చేయాలి. ఎస్, నాలో ఈ నెగిటివ్ బిల్ ఉంది, మనీ సంపాదించ చాలా కష్టం అనే బిలీవ్ ఉంది, మనీ నా దగ్గర నిలవదనుకుంటున్నారు, శాలరీ రాగానే ఎస్ భయపడిపోతున్నారు, మనీ మీ దగ్గర ఎక్కువ మనీ కనబడగానే ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఇవన్నీ ఏవైతే బిలీవ్స్ ఉన్నాయో ఆ బిలీవ్స్ ని యాక్సెప్ట్ చేయండి. మరి స్టెప్ నెంబర్ 3 ఏంటి? బిలీవ్స్ ని గుర్తించారు, బిలీవ్స్ ని యాక్సెప్ట్ చేశారు. థర్డ్ వచ్చేసి ఒక్కొక్క బిలీవ్ ని బ్రేక్ చేయాలి. ఆ బిలీవ్స్ ని బ్రేక్ చేయడానికి అడ్వాన్స్ Ho'oponopono టెక్నిక్స్ ని యూజ్ చేస్తాం. ఆ తర్వాత మనం మేనిఫెస్టేషన్ చేయడం జరుగుతుంది. ఎస్, మీరు ఫస్ట్ స్టెప్ లో నెగిటివ్ ని గుర్తించారు, సెకండ్ స్టెప్ లో వాటిని మీరు అబ్జర్వ్ చేశారు, ఎలా ఫోకస్ చేయాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఎలా హీల్ చేయొచ్చు అనే విషయాల గురించి అబ్జర్వ్ చేశారు. థర్డ్ వచ్చేసి ఒక్కొక్క దాని మీద ఫోకస్ అనేది చేస్తూ ఒక్కొక్క బిలీవ్ ని బ్రేక్ చేస్తున్నారు. ఎలా బిలీవ్ చేస్తున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ మనీ గురించి మీరు నెగిటివ్ బిలీవ్స్ లో ఉన్నారు. Yes, I take 100% responsibility. Money మీద ఉన్న నా నెగిటివ్ బిలీవ్స్ కి 100% యాక్సెప్ట్ చేస్తున్నాను. I'm sorry my dear money, please forgive me, thank you, I love you. ఈ యొక్క ప్రేయర్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ నెగిటివ్ ప్యాటర్న్స్ నుంచి మీరు ఈజీగా బయటికి రాగలుగుతారు. ఒకవేళ మీరు అడ్వాన్స్ వేలో ప్రాక్టీస్ చేసి ఫాస్ట్ ట్రాక్ రిజల్ట్ కనుక మీరు చూడాలి, ఈ బిలీవ్స్ అన్నిటిని బ్రేక్ చేయాలి, ఈజీగా ప్రజెంట్ నా యొక్క ఇన్కమ్ గ్రోత్ని, నా హెల్త్ని, రిలేషన్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలని కనుక రెడీగా ఉన్నట్టయితే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend the program and implementation చేయండి. అడ్వాన్స్ కమ్యూనిటీలో టోటల్గా 11 సీక్రెట్స్ ఉంటాయి ఓపెన్లో, అవన్నీ ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి, మీ ఫ్రీక్వెన్సీని ఈజీగా రేజ్ చేసుకోండి. మీరు 1 lakh కాదు, మీ యొక్క కెపాసిటీ, మీ మైండ్ సెట్ని ఇంప్రూవ్ చేసుకొని మీరు కనుక స్కిల్స్ మీద ఫోకస్ చేసి మీ మైండ్ సెట్ని కనుక ఇంప్రూవ్ చేసుకుంటే దేన్నైనా ఈజీగా అచీవ్ చేయగలుగుతారు. ఎంతమందికి బల్బాన్ మూమెంట్ అనిపిస్తుంది? If you are bulb on moment, please type BO and master class attend అవ్వడానికి రెడీగా ఉన్నట్టయితే లింక్ అని టైప్ చేయండి. మరి ఈ వీడియోలో మనం ఏం నేర్చుకున్నాం? స్టెప్ నెంబర్ 1 వచ్చేసి ఎక్కడైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం, మనీ మీద ఉన్న మన నెగిటివ్ బిలీఫ్స్ ఏంటి, నెగిటివ్ థాట్స్ ఏంటి, ఇవన్నీ మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉండడం జరుగుతుంది. వాటిని బ్రేక్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ మీద ఉన్న నా నెగిటివ్ థాట్స్ ఏంటి, బిలీఫ్స్ ఏంటి, యాక్షన్స్ ఏంటి గమనిస్తున్నాం. స్టెప్ నెంబర్ 2 వచ్చేసి వాటిని గమనించిన తర్వాత యాక్సెప్ట్ చేస్తున్నాం. స్టెప్ నెంబర్ 3 వాటిని ఒక్కొక్క దాని మీద కూర్చొని Ho'oponopono ప్రేయర్ ప్రాక్టీస్ చేస్తూ హీల్ చేస్తున్నాం. తర్వాత మీరు ప్రతిరోజు యాక్షన్ తీసుకోండి. మీరు ఏదైతే మీరు ఏదైతే మనీ సంపాదిస్తున్నారో ఆ మనీ నుంచి మీరు ఈజీగా మీ ఇన్కమ్ రేజ్ అవ్వాలంటే మీ మైండ్ సెట్ మీద వర్క్ చేస్తూ డైలీ యాక్షన్ తీసుకోవాలి. డైలీ యాక్షన్ తీసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కెపాసిటీని పెంచేది మీ మైండ్ సెట్. మైండ్ సెట్ మీద ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. మార్నింగ్ రిచువల్స్ కావచ్చు, ఏదైతే మనం అడ్వాన్స్ Law of Attraction నేర్చుకుంటామో ఈ రిచువల్స్ అన్నిటిని ఇంప్లిమెంటేషన్ చేయండి. 100% మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి మైండ్ సెట్లో ఉన్నా ఈజీగా మీ యొక్క పవర్ఫుల్ ఎనర్జీస్ని మీరు ప్రతిరోజు చూడగలుగుతారు మీ బాడీలో. ఒకవేళ ఇంప్లిమెంటేషన్ చేస్తూ అడ్వాన్స్ వేలో సపోర్ట్ అండ్ సపోర్ట్గా ప్రాక్టీస్ చేయాలనుకుంటే లింక్ అని టైప్ చేయండి. ఎంతమందికి వీడియో నచ్చింది? వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితేనే మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. చాట్ బాక్స్లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. అండ్ మరొక వీడియో కోసం వెయిట్ చేయండి. I will give every day one video in YouTube channel. Yes, ఎందుకోసం అంటే one day one person 11 o'clock night 11 o'clock call అనేది చేయడం జరిగింది. ఆ రోజు తన యొక్క నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటిని టోటల్గా ఈ మన యూట్యూబ్ వీడియో చూస్తూ తను బ్రేక్ చేసుకొని ప్రజెంట్ తన లైఫ్ ఒక పవర్ఫుల్ డేని ప్రతిరోజు చూడగలుగుతున్నారంటే because of YouTube videos అని చెప్పి తను ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత yes, I decided every day one video, one content highlight. మీరు ఈ యొక్క నాలెడ్జ్ని ఇంప్లిమెంటేషన్ చేయండి. ఈవెన్ మీరు 1 రూపీ పే చేయకుండా ఈ సబ్జెక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేయడం స్టార్ట్ చేస్తే ఈవెన్ మీరు రిజల్ట్ రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు మనీ సంపాదిస్తున్నారు, అడ్వాన్స్ వేలో ఫాస్ట్ ట్రాక్ రిజల్ట్ కోసం ప్రాక్టీస్ చేస్తూ 10 years of సక్సెస్ని 1 yearలో పొందడానికి రెడీగా ఉన్నట్టయితే yes, jump to my community. నా ఒక కమ్యూనిటీలో టోటల్గా law of attraction, NLP, Ho'oponopono, relationship mastery ఇవన్నీ సబ్జెక్ట్ని మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఈవెన్ పర్సనల్ క్లాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ నా యొక్క ప్లాటినం మెంబర్షిప్లో life time support and morning and evening and every వీకెండ్స్లో support కాల్స్తో పాటు 2 full days workshop అనేది మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక హై ఎండ్ ప్రోగ్రామ్ ప్రాక్టీస్ చేస్తూ మీ లైఫ్లో ఫాస్ట్ ట్రాక్ రిజల్ట్ని పొందడానికి రెడీగా ఉన్నట్టయితే jump into the program. Yes, program కోసం రెడీగా ఉంటే ఇక్కడ చాట్ బాక్స్లో ప్లాటినం అని టైప్ చేయండి. I will give details and you can attend the program. Implementation చేయండి. టుగెదర్ విన్ విన్ సిచ్యువేషన్స్లో వర్క్ చేద్దాం. I love you all. Video నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.